హలో గాయస్, ఈరోజు నేను మీ ముందుకైతే ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. అదేనండి భోగిపళ్ళు వీడియో అనమాట. మనం మామూలుగా సంక్రాంతికి భోగి పండగ రోజు చిన్న పిల్లలకైతే కనుక భోగిపళ్ళు సాంగ్యం అయితే ఉందండి. ఈ వీడియోలో నేనైతే కనుక మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏ వయసు వాళ్ళకి పోయాలి, ఎప్పుడు పోయాలి, ఎలా పోయాలి అని. సో ఫస్ట్ భోగిపళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఫస్ట్ అయితే మీరు క్లీన్ చేసుకున్నటువంటి ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఫస్ట్ భోగిపళ్ళు రేగిపళ్ళు తీసుకొని అందులో చిల్లర మనము బేస్ సంఖ్యలు ఎంతైనా తీసుకోవచ్చండి. చిల్లరగా నాణాలు తీసుకొని తర్వాత మనం పూలు తీసుకోవాలన్నమాట. ఇది మామూలుగా అయితే కనుక చెండు మల్లె పూలు మనం యూజ్ చేయొచ్చు మోస్ట్లీ, కానీ అవి దొరకని వాళ్ళు మిగతా రిమైనింగ్ పూలు ఏవైనా కూడా యూజ్ చేయొచ్చండి. నాకైతే దొరకలేదు కాబట్టి నేను ఇవి యూజ్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ మనము అక్షింతలు వేసుకోవాలన్నమాట. అలాగే అక్షింతల్లో తెలుసు కదండి, పసుపు కలిపి నెయ్యి కలిపి వేసుకుంటాం కాబట్టి ఎలాగో పసుపు కూడా మిక్స్ అయి ఉంటుంది కాబట్టి మనం ఆ అక్షింతల్ని వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకుని అన్నీ కూడా క్లీన్గా మిక్స్ చేసుకునేస్తే సో ఇలా భోగి పళ్ళు మనము సాంగ్యం చేయడానికి రెడీ అయిపోయినట్టు అనమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఇదైతే నాకైతే రెడీ అయిపోయిందనమాట. యూజువల్గా అయితే కనుక భోగి పళ్ళలో కూడా ఇంకా చాలా అయితే వేస్తారనమాట. నేనైతే ప్రస్తుతానికి నాకు అవైలబిలిటీలో ఉన్నవైతే మాత్రం వేసాను. మెయిన్ రేగిపళ్ళు కాబట్టి రేగిపళ్ళే తీసుకున్నాను అనమాట. మిగతావైతే నాకు దొరకలేదు, అందుకనేసి నేను దొరికినవి మాత్రమే వేశాను. అందులోనూ రేగిపళ్ళు అయితే నాకైతే కనుక దొరికిన వాటిలో కూడా మంచి మంచివి మాత్రమే, నీట్గా ఉండేటివి మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే రేగిపళ్ళు చాలా వరకు పాడైపోయి బాగా మాగిపోయి నలిగిపోయి కూడా ఉంటాయి కాబట్టి అందుకనేసి చూసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మంచి మంచి పళ్ళని మాత్రమే తీసుకొని భోగిపళ్ళు సాంగ్యం చేయడానికి రెడీ చేసుకున్నాను అనమాట. కొంతమంది చెరుకు ముక్కలు వేస్తారు, కొంతమంది వేరే ధాన్యాలు కూడా వేస్తారనమాట. సో నేనైతే మెయిన్ థింగ్ రేగిపళ్ళు కాబట్టి దీంతో అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంక నెక్స్ట్ మా వాడిని అయితే రెడీ చేసాను రేగిపళ్ళు వేయడానికి. ఇది ఏ టైంలో చేశానంటే నేనైతే కనుక భోగి పండుగ రోజు ఎగ్జాక్ట్లీ ఈవినింగ్ టైంలో చేశాను అనమాట. 6 to 7:30 లోపల అయితే కంప్లీట్ చేశాను. అందులోనూ ఏ వయసు పిల్లలకి చేయాలి అంటే కనుక నాకు తెలిసినంత వరకు పుట్టినప్పటి నుంచి 12 ఇయర్స్ లోపల ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరికైనా చేయొచ్చు. కానీ బేసి సంఖ్యలో ఉన్న సంవత్సరంలో స్టార్ట్ చేయాలి అని చెప్తారు. అంటే ఇప్పుడు 1 ఇయర్ లోపల, అంటే 1 ఇయర్ అనేది బేస్ సంఖ్య కాబట్టి 1 ఇయర్లో స్టార్ట్ చేయొచ్చు. మళ్ళీ సెకండ్లో ఫస్ట్ టైం స్టార్ట్ చేసేవాళ్ళు సరి సంఖ్యలో స్టార్ట్ చేయకూడదు అంటారు. సో మా వాడికి ఇప్పుడు 3వ సంవత్సరం జరుగుతుంది కాబట్టి నేను బేస్ సంఖ్య అనేసి నేను స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ నేనైతే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ సరి సంఖ్య అనేసి నేను స్టార్ట్ అయితే చేయలేదన్నమాట. సో ఇంకా చూసారా, నేనైతే ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేశాను. సో నేనైతే ఇలా సిద్ధం చేశాను అనమాట. చూస్తున్నారు కదా, కుదురుగా అయితే ఒక్క నిమిషం కూడా కూర్చోడు. ఇలా తిరిగి కూర్చోరా అంటే అలా తిరిగి కూర్చుంటున్నారు, చూసారు కదా.
సతాయిచ్చి కొట్టాడు వీడైతే కనుక. ఎలాగో అలాగ రెడీ చేసి కూర్చోబెట్టాను అనమాట నేను. వాడు చేతులు ఎందుకు అలా పెట్టుకున్నాడు మీకు తెలుసా? వాడి చేతిలో రింగ్స్ వేసుకున్నాడంటే అవి కింద పడిపోతాయి అనేసి అలానే పట్టుకున్నాడు వాడు. కింద పడిపోతే మళ్ళీ ఎత్తుక్కోవాల్సి వస్తుంది అనేసి భద్రంగా చేయి బాగా చాపుకొని బాగా పట్టుకొని చూస్తున్నాడు అనమాట. అక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నవన్నీ కూడా చూస్తున్నారు. అందులో మా వాడికి కొంచెం ఎక్స్ట్రాలు ఎక్కువ కావాలని కనుసోగులు పైకి పెట్టి చూస్తారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఇలా మనం రివర్స్ ఆర్డర్లో ఫస్ట్ 3 టైమ్స్ తీసి మళ్ళీ రివర్స్ ఆర్డర్లో 3 టైమ్స్ తీసి తర్వాత తలపైన పోయాలన్నమాట. సో తలపైన పోసినప్పుడు మనకు చిల్లర మిగిలితే భోగి అనేసి, రేగిపళ్ళు మిగిలితే యోగి అని అంటారు. నేను మా వాడికి పోసినప్పుడు చూద్దాం అనుకునే లోపల మా వాడు టక్కన అన్నీ వదిలేశాడు అనమాట. నేను చూసినంత వరకు రెండు కూడా ఉన్నట్టు అనిపించింది, చూసే లోపల వాడు కింద వదిలేశాడు అన్నీ కూడా. సో నేనైతే కనుక మా వాడికి ఇలా అయితే భోగిపళ్ళు పోసానండి. సో ఇలా అయితే అయిపోయింది భోగిపళ్ళు పోయడము. నెక్స్ట్ ఇంకా వీడు రాలిన చిల్లరంతా కూడా ఏరి పెట్టుకుంటున్నాడు. సో ఇప్పుడు ఏమంటే కనుక భోగిపళ్ళు పోసేసిన తర్వాత ఫస్ట్ అయితే మదర్ పోయాలి, తర్వాత ఫాదర్ పోయొచ్చు, తర్వాత కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది పోసేసిన తర్వాత మనం ఒక హారతి ఇచ్చేసి తర్వాత పిల్లవాడిని ఆ స్థానంలో నుంచి లేపేయచ్చు అనమాట. లేపేసిన తర్వాత కింద రాలినటువంటి ఆ భోగి పళ్ళు కానీ చిల్లర కానీ అంతా నీట్గా ఏరుకునేసి చిల్లర మాత్రం ఎవరికైనా దానం చేసేయచ్చు. రిమైనింగ్ భోగి పళ్ళు, పూలు, అక్షింతలు ఇవన్నీ కూడా ఏం చేయాలంటే మంచినీళ్ళు పారే దాంట్లో మనము వదిలేయాలన్నమాట. సో అలా వదిలేస్తే అక్కడికి మన బిడ్డకి ఉన్నటువంటి దిష్టి ఏమన్నా కూడా, చెడు దోషాలు దిష్టి ఏమన్నా ఉంటే కూడా అక్కడితో వెళ్ళిపోతుంది అని నమ్మకము. సో మా అందరూ నమ్ముతున్నారు కాబట్టి మనం కూడా నమ్ముతున్నాము అన్నట్టేం కాదు. కాకపోతే మన ఆచారాల్ని నమ్మడం వల్ల తప్పేం లేదు కదండి. సో ఇలా అయితే మా వాడికి భోగిపళ్ళు పండుగ అయిపోయింది.